దేవుని నామమునకు స్తోత్రములని. నాటి ధ్యానాంశము దేవుని కృప. ఆదికాండం 3 అధ్యాయము 8 నుంచి 24 వచనములు. ఆది యందు భూమి ఆకాశములు చెడిపోగా దేవుడు వాటిని బాగు చేయుటకు పూనుకొనెను. మన ఆది తల్లిదండ్రులు చెడిపోగా దేవుడు వారిని కూడా బాగు చేయుటకు పూనుకొనెను. ప్రతి విషయమునందు ఎల్లప్పుడూ దేవుని కృప కనబడును. ఈ విషయములో 7 విధములుగా ఆయన కృప కనబడును. మొదటిగా, వారు పాపములో పడిన వెంటనే దేవునికి భయపడి పారిపోయిరి. దేవుని దగ్గరకు పోయి క్షమాపణ అడగకుండా తోట చెట్ల మధ్య దాగుకొనిరి. దేవుడైన యెహోవా వారిని వెదకెను. అది ఆయన కృప. చరిత్ర అంతట్లో ఈ సత్యము కనబడును. మానవుడు కొంతవరకు దేవుని వెతుకుతాడు. అయితే దేవుడు మరి ఎక్కువగా మానవుని వెతుకుతాడు. వారు పాపము చేసినందున మరణపాత్రులైరి. అయితే తక్షణమే శరీర మరణము సంభవింపనీయక దేవుడు వారిని బ్రతికించెను. ఇది కూడా ఆయన కృపయే. సాతానుకును మానవునికి వైరము కలుగచేయుటలో కూడా దేవుని కృప కనబడుచున్నది. ఈ వైరము కలుగకపోయినచో మానవ జాతి అంతా సాతానుతో కలుసుకొని సంపూర్తిగా చెడిపోయి రక్షింపబడక నిత్యమైన నరకము అనుభవించి ఉండవలసి వచ్చును. రాబో రక్షకుని గూర్చి వాగ్దానం ఇచ్చుటలో దేవుని కృప కనబడును. స్త్రీ సంతానం అను మాటలో కొంతమంది ఒక విచిత్రమైన భావము కనుగొనిరి. మానవ జాతి అంతా పురుషుని సంతానం కదా, అలాగైతే స్త్రీ సంతానం అనగా ఏమి? ఏమనగా కన్య యందు పరిశుద్ధాత్మ శక్తి వలన పుట్టిన యేసుక్రీస్తు స్త్రీ సంతానము అని అర్థము. సర్పము స్త్రీ సంతానము యొక్క మడిమ మీద కొట్టును అని ప్రవచింపబడినది. అనగా సాతాను యేసుని సిలువకు వేయునని అర్థము. ఈ స్త్రీ సంతానము సర్పము తల మీద కొట్టునని ప్రవచింపబడినది. అనగా యేసుక్రీస్తు మరణము జయించి సాతాను బానిసత్వములో నుండి పాపులను రక్షించును. ఇదియే తలదెబ్బ. మడిమ దెబ్బ కఠినమైనదా, తలదెబ్బ కఠినమైనదా? ఈ రెండు కఠినమైనది కదా. ఈ దెబ్బ కఠినమైనది కదా. అలాగున యేసు సాతాను వలన పొందిన దెబ్బల కంటే ఆయనచే సాతాను మరి ఎక్కువగా బలమైన దెబ్బ దానికి తగిలింది. ఈ ఆదికాండములో క్రీస్తునకు పూర్వము వేల సంవత్సరములకు ముందుగా దేవుడు లోకరక్షకుని విషయము ఇంత శ్రేష్టమైన ప్రవచనము ప్రవచనించినందుకు మనకి కృప విస్తరించబడినది. ఇదియు కాక మరి ఒక విధముగా దేవుని కృప కనబడుచున్నది. చర్మపు చొక్కాయలను చేయించి వారికి ధరింపచేసి వారి దిగంబరత్వమును కప్పెను. హెబ్రీ భాషలో కఫారు అను మాటకు రెండు అర్థములున్నాయి. కప్పెను అనవచ్చు, లేక ప్రాయశ్చిత్తం చేసెను అనవచ్చును. దేవుడు పాపము లేని జీవిని హతము చేసి దాని చర్మముతో వారి దిగంబరత్వమును ఎట్లు కప్పెనో అట్లే ఆ జీవి యొక్క రక్తము ద్వారా వారి పాపమునకు ప్రాయశ్చిత్తం కలుగజేశాను. మనుషులు వేరైపోయిన తర్వాత సమాధానపడినప్పుడు ఆ సమాధానమునకు గుర్తుగా బహుమానములను ఇచ్చుకొనెదరు. అలాగనే దేవుడు వారి మీద దయకలిగి వారి పాపమును క్షమించి వారి దిగంబరత్వమును కప్పుటకు చర్మపు చొక్కాయలను బహుమానముగా ఇచ్చెను.
దేవుడైన యెహోవా వారిని ఏదెను వనములో నుండి తొలగించినందువలన ఆయన కృప కనబడుచున్నది. ఇది ఎలాగని మనకి అనుమానం వస్తుంటుంది. తోటలో మధ్య మరి ఒక చెట్టు ఉండెను, అది జీవవృక్షము. వారు అంతకుముందు దాని ఫలములు తినినట్లున్నది కదా. కానీ వారు పాపమునకు లోనైన తర్వాత దాని ఫలములు తీసుకొని తిని నిరంతరము పాపములో జీవించకుండా ఉండుటకై దేవుడు వారిని ఆ వనములో నుండి తొలగించెను. ఇదియో ఆయన కృపయే. వారిని తొలగించిన తర్వాత ఏదెను వనమును తూర్పు దిక్కున ఆయన కృపను వెల్లడి చేయుచుండు చిహ్నములను స్థిరపరిచెను. వారు తిరిగి జీవవృక్ష ఫలము భుజింపకుండునట్లు ఇటు అటు తిరిగడి ఖడ్గజ్వాలలను నిలిపెను. ఇది ఆయన కృప ఒక చిహ్నము. మరి ఒక కెరూబులు కూడా ఆయన కృపకు చిహ్నము. కెరూబులు పని బలిపీఠమును కాపాడుట. మోషే కాలంలో కెరూబులు కరుణాపీఠమును తమ రెక్కలతో కప్పునట్లు ఉన్నది. బలిపీఠమును కాపాడు ఉద్యోగస్తులలాగా నిర్గమకాండం 25 అధ్యాయం 18వ వచనం ప్రకారం, 37 అధ్యాయం 9వ వచనం ప్రకారం, యెహెజ్కేలు గ్రంథము 1వ అధ్యాయం 5 నుంచి 28 ప్రకారము, యెహెజ్కేలు గ్రంథం 10 అధ్యాయం 1వ వచనం ప్రకారము. కాబట్టి ఏదెను తోటకు తూర్పు దిక్కున కెరూబులు బలిపీఠమును కాపాడుచున్నట్లుగా కనబడుతున్నది. తరువాత అధ్యాయంలోని హేబెలు కయీను ఈ బలిపీఠమునొద్ద తమ అర్పణలు తెచ్చినట్లుగా కనిపిస్తుంది. ఆమేన్.